Telangana రాష్ట్ర రాజధానిలో ఏం జరుగుతుంది? హైదరాబాద్ శాంతి భద్రతలు క్షీణించాయా? పాత బస్తీలో అల్లర్లు మొదలయ్యాయా? హైదరాబాద్ నగరంలో హత్యలు, హత్యాయత్నాలు, అల్లర్లు, యువత స్వైర విహారం. తెలంగాణ సచివాలయం ట్యాంక్ బండ్ ఎదుట యువత bike stunts, Hitech City T hub వద్ద కార్ రేసింగ్స్, ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది అన్నట్లుగా ఘటనలు తెలంగాణలో చోటు చేసుకుంటున్నాయి. ఇంత జరుగుతున్నా అధికార పార్టీలో చలనం ఉండదా? రాష్ట్రం హోంమంత్రి దృష్టికి రాలేదా? తెలంగాణ డీజీపీకి తెలియలేదా? రాష్ట్ర సీఎస్ కు పట్టడం లేదా? కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఐదు హత్యలు, మరుసటి రోజు రెండు హత్యలు, మరో రెండు హత్యాయత్నాలు, పలు ప్రాంతాల్లో రౌడీ ముఖాలు, దౌర్జన్యాలు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకుంటే మూర్ఛపోవాల్సిందే. తెలంగాణలో ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఎన్నికల ముందు మాజీ సీఎం కేసీఆర్ అన్న వ్యాఖ్యలు గుర్తుకు వస్తున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నగరంలో శాంతి భద్రతలు అదుపు తప్పుతాయి. నగరంలో భయం భయంతో ప్రజలు బతకాల్సి వస్తుంది. నగరంలో కర్ఫ్యూ విధించాల్సిన పరిస్థితులు వస్తాయి అన్నట్లుగా తెలంగాణలో అదే జరుగుతుంది. ఇక్కడ నగరంలో కర్ఫ్యూ విధించలేదు, కానీ శాంతి భద్రతలు మాత్రం అదుపు తప్పినట్లు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా హైదరాబాద్ లో నిత్యం ఎక్కడో ఒక చోట హింసాత్మక ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నగరంలో ఏదో ఒక ప్రాంతంలో దొంగతనాలు గాని, దోపిడీలు గాని, అత్యాచారాలు గాని, హత్యలు గాని, యువత అల్లర్లు గాని జరుగుతూనే ఉన్నాయి. తాజాగా రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్ లో కేవలం ఇరవై నాలుగు గంటల్లో బహిరంగంగా ఐదు హత్యలు జరిగాయి. మరుసటి రోజు రెండు హత్యలు, మరో రెండు హత్యాయత్నాలు జరిగాయి. దీంతో ఈ టాపిక్ నగరంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రజలు రాత్రిలు బయటకు రావాలంటే బెంబెలెత్తిపోతున్నారు. దీంతో నగరవాసులు భయం భయంగా బతుకుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనని వణికిపోతున్నారు. పాత బస్తీ షాలింబండాలో నిమ్రా ఫాస్ట్ ఫుడ్ యజమాని దారుణ హత్యకు గురయ్యారు. tukaram gate అడ్డగుట్టాలో కట్టుకున్న భార్యను భర్త కడతీర్చాడు. కాచిగూడ రైల్వే స్టేషన్ పరిధిలో కిజార్ అనే వ్యక్తిని దుండగులు నరికి చంపేశారు. సనత్ నగర్లోని భరత్ నగర్లో అజార్ అనే యువకుడు హత్యకు గురయ్యాడు. ఆసిఫ్ నగర్లో అలీం అనే వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. హైదరాబాద్ నడిబొడ్డున బాలాపూర్లో అందరూ చూస్తుండగా సమీర్ అనే యువకుడిని దారుణంగా పొడిచి హత్య చేశారు. షలింబండాలో వజీద్, ఫక్రుద్దీన్ అనే వ్యక్తులపై దుండగులు హత్యాయత్నం చేశారు. దీంతో యువకులు చాకచక్యంగా త్రుటిలో తప్పించుకున్నారు. ఇవాళ ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటలకు ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మెహదీపట్నంలో మరో వ్యక్తి దారుణ హత్య చోటు చేసుకుంది.
హైదరాబాద్ దేశంలో శాంతి భద్రతలకు నిలయంగా గత పదేళ్లు నిలిచింది. శాంతి భద్రతలకు పెట్టిన పేరు భాగ్యనగరానికి పెట్టిన పేరు అన్నట్లుగా మారింది. దేశంలో క్రైమ్ రేట్ అతి తక్కువగా నమోదవుతున్న రాష్ట్రంగా హైదరాబాద్ నిలిచింది. పాత బస్తీలో రాత్రి వేళల్లో ఎక్కువ నేరాలు జరగకుండా గతంలో పోలీసులు తరచూ గస్తీ నిర్వహించారు. ఇప్పుడు ఆ నిఘా తగ్గిందా అంటే అందులో అనుమానం లేదని చెప్పవచ్చు. ఎందుకంటే గడిచిన ఏడు హత్యల్లో అన్ని పాత బస్తీలో జరగడం గమనార్హం. పాత బస్తీలో కాలనీలో ప్రధాన రహదారులపై రాత్రులు నగర పోలీసులు పెట్రోలింగ్ లేకపోవడం వల్లే ఈ దారుణ హత్యలు జరుగుతున్నాయని నగర ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత వారంలో నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలంలో అందరూ చూస్తుండగా సంజీవ్ అనే వ్యక్తిని కర్రలతో కొట్టి చంపారు. ఈ ఏడాది జనవరిలో బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముబారక్ సిగర్ను హత్యకు గురయ్యాడు. గతంలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా నగర ప్రజలు చూడలేదంటున్నారు. నాలుగు రోజుల క్రితం నగరంలో మూడు హత్యలు జరిగాయి. ఫిబ్రవరిలో హైదరాబాద్లో యూసఫ్ గూడ ఎల్ఎన్ నగర్లో బీజేపీ లీడర్ సింగోటం రాములు దారుణ హత్యకు గురయ్యారు. ప్రస్తుతం వరుస ఘటనలు జరుగుతుండటంతో హైదరాబాద్ ప్రజలు భయపడిపోతున్నారు. తెలంగాణకు హోమ్ మినిస్టర్ ఎక్కడ? గుంపు మేస్త్రి గారు ఏం చేస్తున్నారంటూ సేటర్లు వేస్తున్నారు.